హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చి ఖమ్మం టు ఇల్లందు రోడ్ అండి. ఖమ్మం టు ఇల్లందు రోడ్ ఉన్న సెంటర్లో ఉన్న ఇది రఘునాథపాలెం సెంటర్ అనేది వచ్చేసి, ఇది వచ్చేసి డివైడ్ రోడ్ అండి. రఘునాథపాలెం వెళ్ళే రోడ్, ఊళ్ళోకి పోయే రోడ్డు. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి మనకి 50 మీటర్ల డిస్టెన్స్లోనే ఇటు డివైడ్ రోడ్డుకి అటు మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఒకటి వీడియో మొత్తం స్కిప్ చేసి చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మెయిన్ రోడ్డు ఎంత దూరం జూమ్ చేసి చూపించడం జరుగుతుందండి. మెయిన్ రోడ్డు ఇటు మెయిన్ రోడ్డుకి ఇటు డివైడర్ రోడ్డుకి దగ్గరలో మనకి తూర్పు ఫేసింగ్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇదండి ప్లాట్ వచ్చేసి. ఇది టోటల్ ప్లాట్స్ వచ్చేసి 185 స్క్వేర్ యార్డ్స్ అంటే 185 గజాలు. ఫేసింగ్ వచ్చేసి 36 అండి. డెప్త్ వచ్చేసి 46.3 అండి. 36 46.3 కొలతలతో 185 గజాల తూర్పు ఫేసింగ్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఆ జూమ్ చేసి చూసేది మనకి రఘునాథపాలెం వెళ్ళే డివైడర్ రోడ్డు అండి. ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో సిటీలో మనకి రోడ్డుకి సెకండ్ బిట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇంకో ప్లస్ ఏంటంటే ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉందండి. ఇది మన గజం 23 వేలకి అమ్మకానికి వచ్చిందండి. ఫర్ స్క్వేర్ వచ్చేసి 23 వేలు చెప్పడం జరుగుతుందండి. 185 గజాల తూర్పు ఫేసింగ్ ప్లాట్ అండి. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేశాను. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉందండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much.